HospitalMafia ఎంత భయంకరంగా తయారయ్యిందంటే, ఒక పేషెంట్ వాళ్ళ ఫాదర్కి బాగాలేదు అనేసి ఎందుకో గుండెలో కొంచెం పెయిన్ వస్తుంది అంటున్నారు అని వెళ్తే ఏం చేసి ఈ టెస్టులు ఆ టెస్టులు అని చెప్పి మొత్తం హంగామా చేసి ఒక స్టంట్ వేయాలి, ఒక వాల్ బ్లాక్ అయ్యింది అని చెప్పారట. తీరా ఒకటే వాల్ కదా అనేసి వెళ్ళి ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టిన తర్వాత బయటకు వచ్చి లేదు లేదు రెండో వాల్ కూడా అన్నారు. ఓకే కానివ్వండి అన్నారు. తర్వాత అరగంటకి బయటకు వచ్చి ఆరోగ్యశ్రీ ఉందా మీకు అని అడిగి ఆరోగ్యశ్రీ ఉందనగానే ఉన్న 3 వాల్స్ 4 వాల్స్లో 3 వాల్స్ క్లోజ్ అయిపోయినాయి, ఇమ్మీడియట్గా సర్జరీ చేయాలి, అయిపోయింది. అయినా పర్వాలేదు చేయండి అన్నారు, ఆరోగ్యశ్రీనే కదా అని తీసుకొని పోయినరు. పేషెంట్ డెడ్, శవాన్ని తీసుకొచ్చి అప్పగించారు. ఇక్కడ తప్పెవరిది? ఆరోగ్యశ్రీ. అట్లనే చాలా అంటే చాలా రకాలుగా. అంతెందుకు, ఎవరి వరకు ఎందుకు, మొన్న నేను వెళ్ళాను హాస్పిటల్కి. నా పాప కొంచెం కాలికి చిన్న ఫింగర్కి ఇన్ఫెక్షన్ అయితే హాస్పిటల్కి వెళ్తే ఒక హాస్పిటల్, ఇంకా పేరెందుకు వద్దులేండి, వెంటనే పేరు మోసిన కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళంగానే అది చూసిండ్రు. చూసి ఇమ్మీడియట్గా సర్జరీ చేసేయాలి. అదేంది, నెయిల్కి చిన్న ఇన్ఫెక్షన్, ఇమ్మీడియట్గా సర్జరీ చేసేయాలి. అమ్మాయి సాఫ్ట్వేర్ జాబ్, ఇన్సూరెన్స్ ఉంటుంది, మొత్తం కవర్ అయ్యిద్ది, ఇమ్మీడియట్గా సర్జరీ చేసేయాలి. పద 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 లేట్ చేయొద్దు ఇంకా అని ఏమో అంటారు కదా, గోటి చుట్టూ ఏమో అంటారు, అది ఆ చిన్నది. దానికి ఫస్ట్ 40,000 బిల్ వేశారు. ఇంతే కదా, 40 కదా, 40 కదా సార్, ఇంకా మేము కట్టాల్సింది ఏమి ఉండదు కదా అని జస్ట్ అడిగా. ఆయన ఎవరో అడ్వకేట్ సన్షైన్ హాస్పిటల్ గురించి ఆల్రెడీ పబ్లిక్ అవుతుంది కదా, అది చూసి ఏమో సార్ మరి మీ హాస్పిటలే కదా, ఇంతే కదా, ఇంకేమన్నా మళ్ళీ తర్వాత మీరు 10,000 కట్టండి, 20,000 కట్టండి, 50,000 కట్టండి, ఇలాంటివి ఏమి ఉండవు కదా అని అడిగా. అడగంగానే ఇమ్మీడియట్గా 70,000 వేశారు, 70,000 బిల్లు. దేనికి? చిన్న నెయిల్ కట్ చేయడానికి. ఫస్ట్ 40,000 వేశారు. నెక్స్ట్ డే వెళ్ళంగానే, నెక్స్ట్ డే వెళ్ళి మా డౌట్స్ అన్ని అడిగాక 70,000 బిల్ వేశారు. ఆ చిన్న గోరు సర్జరీకి 24 అవర్స్ హాస్పిటల్లో ఉండాలి. బ్లడ్ టెస్టుల్లో దగ్గర దగ్గర ఒక 14-15 రకాల బ్లడ్ టెస్టులు రాశారు. ముందు ఇవన్నీ చేయించుకోనండి అర్జెంటుగా అని. ఎక్స్రే రాశారు, ఇమ్మీడియట్గా చేయించుకోనండి అని. నాకేం అర్థం కాలేదు, వీళ్ళు ఎందుకు ఇంత హైరాణ చేస్తున్నారు, ఎందుకు ఇంత హైరాణ పడుతున్నారు అని. అది చూసి భయం వేసి ఇంటికి దగ్గరలో ఉన్న హర్ష హాస్పిటల్ అని చెప్పి ఇక్కడే అల్వాలో ఇమ్మీడియట్గా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్ ప్రవీణ్ గారు అని, చిన్న హాస్పిటల్, ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కాదు, పేషెంట్స్ పర్వాలేదు, ఆయనకు సరిపోయేంత మంది ఉన్నారు. 5,000లో అయిపోయింది సర్జరీ. 5 minutes, 5 నిమిషాలు 5,000లో అయిపోయింది. ఇది కార్పొరేట్ హాస్పిటల్లో పనితీరు.
అందుకే హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. సేమ్ హాస్పిటల్కి లాస్ట్ మంత్ నేను వెళ్ళాను. చిన్నగా నడుస్తూ ఉంటే టీపై తగిలింది, మోకాలికి టీపై తగిలింది మోకాలి కింద, అది కమిలిపోయింది, బ్లాక్ అయ్యింది అనేసి అదే హాస్పిటల్ ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇమ్మీడియట్గా ఎక్స్రే తీయించండి నన్ను, తీయించేశాను. అయిపోగానే 5700 మెడిసిన్ రాసి, అసలు నా కాలికి తగిలింది చిన్నగా కమిలిపోయింది అంతే. ఏదో భయపడి అయ్యో మొన్నొస్తుంది బోన్ పైన కదా అనేసి వెళ్తే ఎక్స్రే తీశారు, ఎక్స్రే రిపోర్ట్ చూసారు, దానిలో ఏం లేదు, పంపించేస్తారేమో అనుకున్నాను. 5700 బిల్ అంట. ఆ మెడిసిన్కి నాకు తగిలిన దెబ్బకి సంబంధమే లేదు అసలు. అన్ని బలానికి గోళీలు, ఒకే ఆయింట్మెంట్, 5 ట్యూబ్స్ ఒకటే ఆయింట్మెంట్ ఇక్కడ రాయండి అని చెప్పి ఎవరితన్నా 5 ట్యూబ్స్ రాస్తుందా? నేను ఫోన్ మాట్లాడేంతలో నా బిడ్డ తీసుకొని వచ్చి, అసలు అవి అవసరం లేదు, ఆ బలంకి టాబ్లెట్స్ ఏంది అసలు, ఆ దెబ్బకి దీనికి ఏమైనా సంబంధం ఉందా, కనీసం పెయిన్ కిల్లర్ లేదు దానిలో, ఇదేంటి అనేసి రిటర్న్ చేయడానికి వెళ్తే రిటర్న్ తీసుకోరంట. ఇలాగా నేను ఒక్కదాన్ని కాదు, నాలాంటి వాళ్ళు వందల మంది పేషెంట్స్ ఉన్నారు అక్కడ. చిన్న చిన్న జబ్బులు, ఏదో కొంచెం తలనొస్తుంది అని వస్తే, ఇదివరకైతే మా అమ్మ వాళ్ళ కాలంలో హెడేక్ వస్తే కొంచెం కాఫీ టీయో తాగితే సెట్ అయిపోయేది. తలనొస్తుంది అని వస్తే ఎంఆర్ఐతో స్టార్ట్ చేస్తారు. ఎంఆర్ఐలు, ఎక్స్రేలు, స్కానింగ్లు, మన్ను మశానం అని ఈజీగా ఒక్కసారి మనం కార్పొరేట్ హాస్పిటల్కి పోయినామంటే మినిమం 50,000 పెట్టాల్సిందే. మినిమం, మ్యాక్స్ కాదు మినిమం. ఏ ఇన్సూరెన్స్ ఉంటే అయితే ఇంకా కోసి పడేస్తున్నారు మనుషుల్ని, మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అందుకే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే దయచేసి ఏదో మన లెవెల్ చూపించుకోవడానికి అని చెప్పి బాడీలో పార్ట్స్ని ఖరాబ్ చేసుకోకండి. పక్కనే ఉన్న ఏ ఆర్ఎంపీ దగ్గరకో లేదంటే ఏ చిన్న హాస్పిటల్కో, చిన్న హాస్పిటల్స్ ఏంది అంటే భయానికో భక్తికో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, బాధ్యతగా పనిచేస్తారు. కానీ కార్పొరేట్ హాస్పిటల్లో ఎంతసేపు పని, మనీ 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 అంతే. కార్పొరేట్ హాస్పిటల్ అంటేనే మనీ, మనుషుల్ని దోసుకోవడం. ఒక పేషెంట్ దొరికాడా, అదేదో చిరంజీవి సినిమా లాగా దొరకంగానే డ్రామా స్టార్ట్ చేస్తారు. అరే ఎంత హల్చల్ చేస్తారంటే పేషెంట్ కనిపించంగానే బాడీలో ఉన్న వాళ్ళు ఏ పార్ట్ తీసుకుంటారో తెలీదు. వచ్చిన చిన్న జబ్బుకి ఇమీడియట్గా అడ్మిట్ అయిపోయింది, సర్జరీ చేయాలి, ఎమర్జెన్సీ. మొన్న అడ్వకేట్ గారు మాట్లాడుతున్నారు,
Woke up late, missed the morning glaze.
ఎంత భయంకరంగా అంటే వాళ్ళ ఆవిడకి ఫీవర్ వచ్చింది అని హాస్పిటల్కి తీసుకెళ్తే సేమ్ 70,000 80,000 బిల్లు, అది ఇన్సూరెన్స్ రాలేదు ఇంకా అని చెప్పి మరో 2 రోజులు హాస్పిటల్లో ఉంచుకొని ఆ 2 రోజులకి కూడా రోజు 12,000 బిల్లు వేసి
Chasing vibes like seashells
ఫీవర్కి ఒక డోలోను ఒక కాల్ఫాలో వేసుకుంటే అయిపోయేదానికి, అంటే పైసలు ఉన్నాయి కదా అని చెప్పి ఈ పెద్దవాళ్ళకు కూడా బాగా అలవాటు అయిపోయింది. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళడం. మనం ఏమనుకుంటాము, రోజులు బాగాలేవు కదా, సరే హాస్పిటల్కి వెళ్తే ఇమీడియట్గా డాక్టర్ గారు టాబ్లెట్ అది ఇస్తే సెట్ అయిపోతుందిలే అన్న ధీమాతో దేవుళ్ళలాగా, డాక్టర్ని దేవుళ్ళలాగా కొలుస్తారు అందరు. ఆ నమ్మకంతో అక్కడికి వెళ్తే వాళ్ళు చేసే పనులు ఇట్లా ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంటే ఓకే, ఒకవేళ ఇన్సూరెన్స్ లేని వాళ్ళ పరిస్థితి ఇంకెంత దరిద్రంగా ఉందంటే, వెళ్ళేటప్పుడు 10,000 బిల్లు అక్కడ కట్టేసేయండి అంటారు. అది అయిన తర్వాత 50,000 అయ్యింది, లక్ష అయ్యింది, కట్టండి, కడితేనే బాడీని ఇస్తాం, చచ్చిపోతే బాడీని ఇస్తాం, బతికుంటే డిశ్చార్జ్ చేస్తాం. డిశ్చార్జ్ చేయాలంటే పైసలు కట్టాలి. ఇవాళ 50,000 బిల్లు అయ్యింది అనుకోండి, ఈ రోజు మనం బిల్లు కట్టకపోతే ఈ రోజు మన దగ్గర లేక ఆ 50,000 అడ్జస్ట్ చేయడానికి ఒక రోజు పడితే ఆ రోజుకు మళ్ళీ 10,000 15,000 మళ్ళీ యాడ్ అవుతుంది. అలాగా మనం కట్టేంత వరకు పాపంలాగా పెరుగుతూనే ఉంటుంది. చిన్న చిన్న రోగాలతో మనం హాస్పిటల్కి వెళ్తే మనల్ని మొత్తం బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని సర్వనాశనం చేసి పంపిస్తున్నారు. నేను మీకు ఇద్దే చెప్తున్నాను, లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ ఇయర్ కొంచెం పెయిన్ వస్తుందని చెప్పి చెవి నొప్పితో నేను హాస్పిటల్కి వెళ్తే, ఇక్కడే అరవిందోనా ఏదో ఉంది హాస్పిటల్ పేరు, చెవి నొప్పితో హాస్పిటల్కి వెళ్తే ఇందులో ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పి ఇది సర్జరీ, నోస్లో బోన్ పెరిగిందని చెప్పి నో సర్జరీ, అన్నీ కలిసి 4,80,000 బిల్ వేసి సర్జరీ చేసి పంపించేశారు. అస్సలు నిజంగా చిన్న చిన్నవి వస్తే మీరు ఇంట్లోనే ట్రై చేయండి, లేదంటే చిన్న చిన్న డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మెడిసిన్ రాయించుకొని అడ్జస్ట్ అయిపోండి. అయినా తగ్గలేదు, సివియర్ అయ్యింది అన్నప్పుడే హాస్పిటల్కి వెళ్ళండి. దయచేసి చిన్న చిన్న వాటికి ఓ అర్జెంటుగా హైరాణ పడిపోయి ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళకండి. ఆ దేవుడు మన నుదుట ఏది రాస్తే అదే అవుతుంది. మనం ఎప్పుడు పోవాలని ఉంటే అప్పుడే పోతాం. కానీ అనవసరంగా ఇలాగ పోయి డాక్టర్ల చేతుల్లో ప్రాణాలను పెట్టి డబ్బుల కోసం అని చెప్పి అప్పుల పాలు కాకండి. మెయిన్గా మీ బాడీలను ఖరాబ్ చేసుకోకండి. మంచిగా ఉన్న బాడీని, మంచిగా ఉన్న హెల్త్ని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళు లేనిపోని రోగాలన్నీ అంటగడితే ఆ భయంతో టెన్షన్తో చచ్చిపోతాం. అందుకే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళే ముందే ఆలోచించి ఆచితూచి అడిగేయండి. డాక్టర్ల చేతిలో మీ ప్రాణాలను పెట్టొద్దు దయచేసి. Thank you.